ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో థర్స్డే లైవ్ అస్సలు ఏమీ లేదండి బాబు. అన్నీ కూడా షార్ట్ డిస్కషన్స్. కానీ దానిలో కూడా కళ్యాణ్ అండ్ తనుజ మాట్లాడుకున్నది చాలా హైలైట్గా నిలిచింది. దానికన్నా ముందు మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే గౌరవ్ తనుజ మ్యాటర్ ఏంటంటే ఆరెంజ్ టీంలో నలుగురు ఉన్నారు. రాముని పక్కన పెట్టేస్తే రాము ఎటు నేను ఆడతాను ఆడను, నేను వెళ్ళిపోతాను, నేను ఉండిపోతాను అంటున్నాడు. ఇమాన్యుయల్, తనుజ, గౌరవ్ వీళ్ళు ముగ్గురు కూడా స్ట్రాంగ్ కంటెండర్స్. ముగ్గురు కూడా టాస్క్లో ఇచ్చి పడేశారు. ఎందుకంటే వాటర్ టాస్క్లో గౌరవ్, అలాగే దయ్యం టాస్క్లో తనుజ, మిగతా రెండు టాస్కుల్లో ఇమాన్యుయల్ బాగా ఆడారనమాట. అయితే ఇమాన్యుయల్కి లాస్ట్ టైమే, లాస్ట్ వీకే తను కెప్టెన్సీ కంటెండర్ కెప్టెనే అయ్యాడు. అయితే ఈ వీక్ తను బాగా ఆడాడు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తన టీంలో తనుజ అసలు ఇప్పటివరకు కెప్టెన్ అవ్వలేదు, first point. Second point, Gaurav already last week danger zone వరకు వెళ్ళి వచ్చాడు. అయితే మ్యాటర్ ఏంటంటే తనుజాని కళ్యాణ్ అడిగాడు అనమాట, నీ దృష్టిలో నీకు స్ట్రాంగ్ కంటెండర్ ఎవరు అనుకుంటున్నావు కెప్టెన్సీ పోటీదారులో, గౌరవ్ అనుకుంటున్నావా ఇమాన్యుల్ అనుకుంటున్నావా అంటే, గౌరవ్ ఇమాన్యుల్ పక్కన పెట్టేసాయి. ఇమాన్యుల్ నాతో ఏమన్నాడు తెలుసా, నేను ఆ దయ్యం టాస్క్ గెలిచాను కదా, టచ్ it smell it ఆ టాస్క్ గెలిచాను కదా, అప్పుడు నేను అడిగాను నాకు గ్రీన్ సేఫ్ గార్డ్ ఉంది కదా అది నాకు ఇవ్వు అంటే తను ఏమన్నాడో తెలుసా, నీకన్నా నేను స్ట్రాంగ్ ప్లేయర్ని, ఎవరైనా తీయాలనుకుంటే నన్ను తీస్తారు, నేనెవరు తీయరు, నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్ కాదు వాళ్ళ దృష్టిలో అన్నాడు కళ్యాణ్. నేను ఎంత బాధపడాలి, మన ఇద్దరం కలిసి ఆడాం కదా కళ్యాణ్, నేను ఎప్పుడైనా స్ట్రాంగ్ ప్లేయర్ కాదు ఏదో ఫేక్గా ఆడానని నీకు అనిపించిందా అంటే, లేదు నాకు అస్సలు అలా అనిపించలేదు అంటే ఇమాన్యుల్ గురించి చెప్తుంది. అసలు ఇమాన్యుల్ 8 వీక్స్ నుంచి నామినేషన్స్లోకే రాలేదు ఫ్రెండ్స్. అలాంటప్పుడు తను ఈ వారం కూడా కెప్టెన్ అయిపోయి, ఈ వారం కూడా తను సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయి నామినేషన్స్ని ఫేస్ చేయకుండా, ఇప్పుడు ఉన్నది ఓన్లీ 5 వీక్స్ మాత్రమే, ఎందుకంటే 9th week already అయిపోయింది, ఇంకా 10th, 11th, 12th, 13th, 14th, 15th. ఎప్పుడైనా లాస్ట్ 4 వీక్స్ అయినా తను నామినేషన్స్లోకి వస్తే తనకే మంచిది. అలా కాకుండా గౌరవ్తోనూ తనుజతోనూ కూడా తను వంక పెట్టుకుని నేను కెప్టెన్సీ పోటీదారుని అవుతానన్నాం ఎంతవరకు కరెక్ట్? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.